హాయ్ ఫ్రెండ్స్, నేను ఆనపకాయ pachadi చేస్తున్నాను చూడండి. ఒక 10 రూపాయలు ఉంటుంది ఆనపకాయ, చిన్నది తీసుకున్నాను. పచ్చిమిరపకాయలేమో 4, ఎండుమిరపకాయలేమో 4, చిన్న చింతబుట్ట, పెద్ద టేబుల్ స్పూన్తో శనగపప్పు, టేబుల్ స్పూన్తో మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ కలిపి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నానండి. ఆనపకాయ ముక్కలు వేసానండి, ఇలాగ వేపుతున్నాను చూడండి. దగ్గరగా అయిపోవాలి. ఇలా మగ్గించాలండి. మగ్గించాక వెల్లుల్లిపాయలేమో ఒక 6 పాయలు వేసాను. చింతపండు వేసి ఇలా మిక్సీ పట్టేయడమేనండి. మిక్సీ పట్టేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎంత అన్నమైనా తినాలనిపిస్తుందండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇలాగ పచ్చడి మిక్సీ పట్టాను. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.